రావణాసురుని సంహారం చేయకపోతే, హిరణ్యకశిపుని సంహారం చేయకపోతే ఇవాళ నా ప్రవచనంలో కూడా వాళ్ళిద్దరూ ఉండేవాళ్ళు. ఎలా చేస్తారు చేయకుండా? అందుకని లౌకికంగా క్రియ ముఖ్యం, ఆధ్యాత్మికంగా క్రియ కాదు, ఉద్దేశం ముఖ్యం. ఆ పని చేసే ముందు నువ్వేం మాట్లాడుతున్నావు, ఆ మాటకు ముందున్న ఆలోచన ఏమిటి, నీ ఉద్దేశం ఏమిటి? ఎందుకంటే పైకి ఎప్పుడు మనం అబద్ధాలు చెబుతాం. అసలు నాకు ఏం అక్కర్లేదండి, ఏంటో అలా నాకు సేవ చేయాలని అనిపిస్తుందండి. ప్రముఖ చిత్రకారుడు బాపు గారిని ఓ పెద్ద మనిషి కలిసి మీరు బొమ్మలు అద్భుతంగా వేస్తారండి అన్నట్టు, ఏమిటో అదో అలవాటు అయిపోయిందండి మానలేకపోతున్నాను అన్నట్టు ఆయన. ఇది ప్రశంస. బాపు గారిని బొమ్మలు అద్భుతంగా వేస్తారన్న ఏంటండి, వేయడమే ఆయన పని. అందుకని ఆయన కూడా చమత్కారంగా ఏమిటో అలా అలవాటు అయిపోయిందన్నాడు, ఏదో వ్యసనంలాగా. అలాగా నేను చేస్తున్నానని చెప్పడం ఇదంతా అనవసరమైన విషయం అండి. ఇది ఎన్ని ధర్మాలు చేసినా ఇంట్లో బాధ్యతలను మర్చిపోయినా భార్య పట్ల, భర్త పట్ల, పిల్లల పట్ల, తల్లి పట్ల, తండ్రి పట్ల, కుటుంబ సంబంధాల పట్ల, మనకున్న వ్యవసాయ బాధ్యతలు, వ్యాపార బాధ్యతలు, ఉద్యోగ బాధ్యతలు, వంటింటి బాధ్యతలు, ఏ బాధ్యత మర్చిపోయి నువ్వు దైవ పూజ చేసినా అది పనికిరాదు. ఇది ఈ ఈ కర్మే దైవ పూజ. ఇది సక్రమంగా చేస్తే దైవ పూజ మానేసినా పర్వాలేదు, దేవుడు అందులో కూడా ఉన్నాడు, అందులో కూడా ఉన్నాడు. అది మనం గమనించాలి. అప్పుడు మనకి ఈ ఈ చేసే పనిని దాన్ని దైవ పూజగా ఎలా భావించాలో తెలుస్తుంది. అప్పుడు ప్రతి పని దైవ పూజ అవుతుంది. ఇంకా నువ్వేం చేయక్కర్లేదు ప్రత్యేకంగా. ఏమీ చేయకపోతే అది అంతకంటే గొప్ప దైవ పూజ అవుతుంది. బాధ్యతలు అయిపోయి ఇంకేం చేస్తావు? అనవసరంగా పూసుకోకుండా డెబ్బై ఏళ్ళు వచ్చే తోచట్లేదు ఏమిటో అని ఏదో సంస్థ పెట్టకుండా, తోచకపోవడం ఏంటి? తోచడం అనేది ఎక్కడా మనస్సులో. ఆ మనస్సును ఆపేస్తే అయిపోయా, తోచకపోవడం ఉండదు, తోచేది ఉండదు. ఇక అంతా తోస్తూనే ఉంటుంది ఒకటిగా. అందరూ చేసేది మనం చేసినట్టే, ఇంక మళ్ళీ తోచదేమిటి ఇక్కడ? తోచట్లేదు అంటే మనసుని అస్తమానం ఆత్మ నుంచి బయటకు వస్తున్నాం, అందుకే తోచట్లే. ఆత్మనిష్టలో ఉన్నవాడికి తోచకపోవడం లేదు. Ramana Maharshi ఉద్యోగం చేయలేదు, కనీసం ఇచ్చింది ఏది పుచ్చుకోలేదు, ఎవరిని ఆశీర్వదించడం కూడా ఆయనకేం ఇష్టం లేదు, దానికి తోచకపోవడం కూడా లేదు. నాకు ఆయన జీవితం చూస్తే ఆశ్చర్యంగా ఉంటుంది. అరవై ఏళ్ళకి మనకి విసుగొచ్చేస్తుంది, డెబ్బై ఏళ్ళు అయినా ఎలా బతికాడురా బాబు అని. ఈ జనాన్ని తట్టుకుని, ఈ పాదాభివందనాలు తట్టుకుని ఇంకా నయం ఆయన అదృష్టవంతుడు. ఆ రోజుల్లో ఫోటోలు లేవు, ఈ స్మార్ట్ ఫోన్లు ఫోటోలు లేవు. ఎంత అదృష్టవంతుడో మాకంటే. ప్రతి వాళ్ళు కలుస్తాం కలుస్తాం కలుస్తాం, అందరూ వచ్చి కలిస్తే మేము చెడిపోతామమ్మా, నన్ను నన్ను మన్నించండి, మేము చెడిపోతాం, కలవకూడదు కలవకూడదు. ఈ మాటలు వినాలి, ఆచరించాలంతే, కలవాల్సిన పనేం లేదు. అంత పని ఉంటే అది వేరే విషయం, దాని మార్గాలు వేరే ఉంటాయి. ఊరికే దర్శనం కోసం రావడం, ఆ పిల్ల పెళ్ళండి ఆశీర్వదించండి, నాకు అనవసరమైన విషయం అది. వాటి గురించి కాదు మనం మాట్లాడుకునేది ఇక్కడ. దీని నుంచి బయటపడాలి. ముందు చేయవలసింది కుటుంబ బాధ్యతలు, అది ఎవరికి వారే చేసుకోవాలి. అంతేకాదు అమ్మా అని పలకగానే ఆవిరైపోయింది హృదయంతరం అనగానే భగవాన్ అన్నమాట గుర్తు రాగానే హృదయం ఆవిరైపోవాలి. ఇక్కడ అమ్మ.